వేగంగా భర్తీ చేస్తున్నాం, వేగంగా వేగంగా కాదు ఇక దాని కథ గిది. గ్రూప్ వన్ రిజల్ట్ కి సంబంధించి ఇప్పుడు ఇరవై ఏడు శాతం ఇప్పుడుంది బీసీలకు, నలభై రెండు శాతం బిల్లు పెట్టబోతా ఉన్నారు.
ఎస్.
మొత్తం పోస్టులు ఎన్ని? ఐదు వందల అరవై మూడు పోస్టులలో ఇప్పుడు పాత లెక్క ప్రకారం రిజల్ట్ ఇస్తే ఎన్ని దక్కుతాయి? నూట యాభై రెండు పోస్టులు వస్తాయి. ఇట్లయితే నూట యాభై రెండు పోస్టులు బీసీలకు వస్తాయి. ఒకవేళ ఈ అసెంబ్లీలో బిల్లు పెట్టి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తే ఇప్పుడెన్ని వస్తాయి? రెండు వందల ముప్పై ఆరు బీసీలకు దక్కుతాయి. అంటే ఇందులో డిఎస్పీలు, డిప్యూటీ కలెక్టర్లు, ఆ తర్వాత వివిధ విభాగాల్లో పెద్ద టాప్ టాప్ ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో బీసీలకు దక్కేటి. ఇప్పుడు ఏమైంది? ఈ లెక్క బయటకు వచ్చి ఇది పెడితే EWS అని ఉందిగా, కోటా టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో ఇది ప్రమాదంలో పడుతుంది.
పోస్ట్ డైరెక్ట్ తీసుకో.
దొంగతనంగా ఇచ్చుకుంటున్నటువంటి ఉద్యోగాలు ఇవ్వడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు ఏం చేయాలి? అందుకోసమే ఈ బిల్లులు పెట్టక ముందుకే గ్రూప్ వన్ రిజల్ట్ రిలీజ్ చేసిండ్రు. ఇప్పుడు గ్రూప్ వన్ రిజల్ట్ ఇచ్చుడు తోటి ఇప్పుడు ఇది ఇది కరెక్ట్ అయింది, వీళ్ళకి లేదు. ఎస్సీ వర్గీకరణ వాళ్ళకు కూడా ఆ రకంగా మాదిగ ఉపకులాలకు కూడా అన్యాయం అవుతుంది. బీసీ అభ్యర్థులకు చెప్తా ఉన్నా, నూట యాభై రెండు ఇట్లయితే రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాలు మీకు వచ్చేటి. ఇప్పుడు చూడండి, బీసీ అభ్యర్థికి నాలుగు వందల డెబ్బై వచ్చినా, డెబ్బై మార్కులు వచ్చినా డిఎస్పీ రాదు. EWS వాళ్ళకు నాలుగు వందల ముప్పై వచ్చినా వస్తుంది. మీరు చూడండి, ఇప్పుడు వస్తుంది, నాలుగు వందల ముప్పై వచ్చినా వస్తుంది. ఇది అసలు కథ.